Welcome to Sonu world. Hi అండి. వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతుందండి. ఈ రోజు నుంచి మళ్ళీ వీడియోస్ స్టార్ట్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది నా బ్లౌజేనండి. ఇది కూడా టైట్ అయిపోయిందండి. ఇది మొన్నే కుట్టుకున్నాను. ఇదిగోండి, ఒక్క కుట్టే ఉంది. ఈ ఎదర ఉన్న 2-3 కుట్లు కూడా ఇప్పేసేసాను. ఈ ఒక్కటే ఉందండి. ఇది ఫినిషింగ్ కుట్టు అనమాట. ఇదిగోండి, ఇది ఒక్కటే ఉంది. దీని మీద ఇంకా కొంచెం లూజ్ పెట్టుకోవాలండి. హాఫ్ ఇంచ్ లూజ్ పెట్టుకొని ఇప్పుడు నేను cutting చేసుకోవాలండి. cutting చేస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఫస్ట్ ఇదిగోండి లైనింగ్. హ్యాండ్స్ తీసుకున్నాం కదండి. ఇదిగోండి చూడండి, హ్యాండ్స్ కూడా ఇవి పైకి వెళ్ళిపోయినాయండి, చేతులు లావైనాయి కదా. ఇదిగోండి, ఈ ఉన్నదానికి కరెక్ట్గా పెట్టాను చూడండి. ఈ ఉన్నదానికి లూజ్ కానీ సైడ్స్ కానీ హ్యాండ్స్ కానీ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే తీసుకున్నానండి. ఇదిగోండి ఒకసారి చూడండి. ఇదిగోండి, ఈ ఖర్చు మీద 2 ఇంచులు ఇంకా ఎక్స్ట్రానే పెట్టుకున్నానండి, 2.5 పెట్టుకున్నాను. ఇదిగోండి చూడండి హ్యాండ్. ఇది హ్యాండ్స్. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ తీసుకుందామండి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ ఎప్పుడైనా సరే ఈ ఖర్చు కాకుండా ఈ స్టిచ్చింగ్ చేసిన కుట్టు ఎంతవరకు ఉందో అంతవరకు పట్టుకొని కరెక్ట్గా అండి మన నడుము వరకు. ఇది నాకు నడుము సరిపోయిందండి, అయినా కానీ కొంచెం పెంచుకుంటున్నాను. హాఫ్ ఇంచా అన్నీ కొంచెం కొంచెం పెంచుతానన్న కదా, హాఫ్ ఇంచా. ఇదిగోండి కరెక్ట్గా ఈ కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు అండి. దీని మీద 2 ఇంచుల ఎక్స్ట్రానే తీసుకున్నాను. ఇదిగోండి ఒక హాఫ్ ఇంచ్, ఎందుకంటే ఈ మధ్యలో డాట్స్ కోసం. తర్వాత ఇంచున్నర మాత్రం ఖర్చుకండి. ఇదిగోండి చూడండి, ఇది కిందది బ్లౌజ్ పొడవు ఎంత ఉందో ఒకసారి చూడండి. ఇదిగోండి ఎగ్జాక్ట్గా ఇక్కడ తీసుకున్నానండి. అప్పుడు మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ కిందకి దిగిద్ది. ఆల్రెడీ నడుము కొంచెం ఎక్కువ పెట్టుకున్నాం కదా, సరిపోద్దండి. తర్వాత హైట్ తీసుకోవాలి. మనకి బ్లౌజ్ హైట్ ఎంత ఉందో ఆల్రెడీ ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా. చూడండి, టేప్తో పని లేదండి. కరెక్ట్గా షోల్డర్ 5.5 తీసుకోవచ్చండి. చంక డౌన్ మాత్రం 6 తీసుకోవాలి కంపల్సరీగా. ఇదిగోండి నేను 5.5 పెట్టుకుంటున్నాను చూడండి టేప్తోని. ఇదిగోండి కరెక్ట్గా 5.5 ఉందండి.
చంకడౌను 6.5 తీసుకుంటున్నానండి. 6, 6.5 సరిపోద్దండి ఈజీగా. చూడండి, ఇది మనం ఇక్కడ తీసుకున్నాం కదా, ఇది ఎట్లా వచ్చిందా ఇప్పుడు దానికి దీనికి బ్లౌజ్కి దానికి కొలత వేసి చూద్దామండి. ఇదిగోండి చూడండి ఒకసారి. ఇదిగోండి సరిపోయిందా? ఇక్కడ మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఇదిగోండి కరెక్ట్గా వచ్చిందండి కొలతలో. నెక్ మాత్రం డిజైన్ పెట్టుకుందాం అనుకుంటున్నానండి. చూడండి ఒకసారి కరెక్ట్గా షోల్డర్ మాత్రం 3 తీసుకోవాలండి, ఎవరికైనా సరే 3 తీసుకోవాలి. ఇది 5.5 పెట్టుకున్నాం కదా మనం, కరెక్ట్గా షోల్డర్ 3 తీసుకొని ఇక్కడికి వచ్చిందండి. మనకి నెక్ ఇక్కడ వరకు ఉంది కదా, ఇదిగో నెక్ చూడండి. నేను ఎప్పుడు పెట్టుకోలేదండి మోడల్ నెక్, ఇప్పుడే ఫస్ట్ టైము. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నేను ఎప్పుడైనా సరే బ్లౌజు మనం ఇంత పొడవు చంక దగ్గర నుంచి కింద వరకు ఇంత ఉంచకూడదండి, ఎందుకంటే అది మరీ ఇక్కడ వరకు వస్తుందండి, చంక బాగా దిగిపోయి నడుము దగ్గరికి. ఇక్కడ హాఫ్ ఇంచు పైకే ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. ఇగో చూడండి, హాఫ్ ఇంచు పైకే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ మనం మధ్యలో డాట్స్ ఎలా వేసుకోవాలంటే ఎప్పుడైనా సరే షోల్డర్ cutting చేసినప్పుడు చెప్తాను చూడండి. cutting ఇదిగోండి ఫ్రెండ్స్, చెప్పాను కదా, నెక్ తీసేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, షోల్డర్ దగ్గర డాట్స్ ఎలా వేసుకోవాలంటే మనం మెయిన్ కుట్టు ఉంది కదండి, మెయిన్ అసలు నడుము ఎంత ఉందో అది చూసుకున్నాం కదా, వెనక డాట్స్ కాకుండా ఆ మెయిన్ డాట్ వరకు పట్టుకొని ఇదిగోండి ఇక్కడ వరకు పెట్టుకుని ఈ మధ్యలోకి రెండు టక్స్ పెట్టుకుంటే ఇవి మధ్యలో డాట్స్ కండి కరెక్ట్గా వచ్చిద్దండి.
ఇదిగోండి మధ్యలోకి కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ నేను ఇక్కడ cutting చేసుకుంటానండి, ఎందుకంటే కిందకి జారకుండా ఉండటానికి పైకి ఉంటుందండి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని ఇదిగోండి నెక్ చూడండి ఒకసారి ఎలా వచ్చిందో. అదిగోండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, ఈ బ్యాక్ పార్ట్ ఆధారంగా మనం ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలండి. ఈ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా 2.5 ఇంచులు మడుచుకోవాలి కింద. చూడండి, నాకంటే అలవాటు అయిపోయి అలా మడిచేసాను ఫ్రెండ్స్. మీకంటే అలవాటు లేదు కదా, టేప్తో కంపల్సరీ తీసుకోవాలి. ఇగో 2 బాగుంది కరెక్ట్గా చూడండి, 2 బాగు మడిచేసుకున్నాను. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని తీసుకెళ్ళి ఈ క్లాత్ మీద పెట్టి ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలండి మనం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్ చూడండి. ఈ ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా డ్రా చేయండి. ఇంకా తీసేద్దాం ఫ్రెండ్స్, దీంతో పని లేదు. ఇక్కడ చంక డౌన్ అండి, ఇక్కడ 1 ఇంచు దగ్గర నుంచి కిందకి తీసుకొని ఇక్కడ హాఫ్ ఇంచు వరకు చంక డౌన్ తీసుకొని కరెక్ట్గా చంకలోకి వచ్చేసరికి దానికి కలవాలండి గీత. ఇక్కడ కూడా దింపొద్దు ఎక్కువగా. ఇప్పుడు ఈ ఎదరపాటుని ఎలా తీసుకోవాలంటే ఉక్కిసుల పాటలకు వెళ్ళి తీసుకోవాలండి. ఎదర మనకి ఎంత ఉందో, ఇది ఆల్రెడీ నాకు పైకి అయిందని చెప్పే కదా ఫ్రెండ్స్. కొంచెం ఒక దీని మీద ఒక హాఫ్ ఇంచ్ కిందకు దింపుకుంటే సరిపోద్దండి. ఇగోండి కరెక్ట్గా ఇక్కడ ఉందండి, దీని మీద హాఫ్ ఇంచ్ కిందకు దింపుతున్నాను. ఇదిగో చూడండి, హాఫ్ ఇంచ్ కిందకు పెట్టాను ఫ్రెండ్స్. ఇదిగోండి కరెక్ట్గా ఇక్కడ నుంచి ఈ షేప్ పట్టి ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ వరకు తీసుకున్నాను. ఎక్స్ట్రా మనం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలండి, ఎందుకంటే ఇక్కడ మధ్యలో డాట్కి ఇక్కడ ఖర్చుకి ఇక్కడ ఖర్చుకి వదిలేస్తాం కదండి, అందుకని మొత్తానికి మూడింటికి కలిపి 1 ఇంచు. ఇదిగోండి చూడండి, 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇవి ఈ పొడవు ఎలా తీసుకోవాలండి ఫ్రెండ్స్, ఇదిగో చూడండి కరెక్ట్గా మెయిన్ డాట్ ఉంటుంది కదండి, ఆ మెయిన్ డాట్ పట్టుకొని ఈ షోల్డర్, ఇదిగోండి ఈ షోల్డర్ ఇదిగోండి ఫ్రెండ్స్, కరెక్ట్గా ఇక్కడికి వచ్చిందండి. దీని మీద మనం కొంచెం ఎక్స్ట్రానే పెట్టుకోవాలండి, ఎందుకంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను కదా నేను, ఇంకో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. చూడండి, ఇక్కడ కూడా ఫ్రెండ్స్ దీనికి సమానంగా తిప్పను, దీనికి హాఫ్ ఇంచ్ పైకే తీసుకుంటానండి, ఎందుకంటే బ్యాక్ పార్ట్కి తీసుకున్నాం కదా, అలానే తీసుకుంటానండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఈ దగ్గరికి వచ్చేసరికి ఎక్స్ట్రా తీసుకొని దీన్ని ఇలా డ్రా చేసుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, cutting చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్ అయిపోయిందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.